ఓం నమో భగవతే వాసుదేవాయ. మాత్రా స్పర్శాస్తు కౌంతేయ శీతోష్ణ సుఖదుఖద ఆగమాపాయన అనిత్య తిషి తితిక్షస్వ భారత. ఓ కౌంతేయ, విషయేంద్రియ సంయోగం వలన కలుగు శీతోష్ణములు సుఖదుఖములు కలుగుతున్నాయి. అవి రాకపోకలు కలుగు, అవి అస్థిరములు. కావున భారత అంటే భరతకులం నందు పుట్టినటువంటి ఓ అర్జున, ఆ ద్వంద్వాలను సహింపు అంటే పట్టించుకోవద్దు అని చెప్పి భగవంతుడు తెలుపుతున్నాడు. అంటే ఇక్కడ ఈ శ్లోకంలో శ్రీకృష్ణ భగవానుడు ఈ విషయేంద్రియ సంయోగం వలన వచ్చేటువంటి శీతోష్ణాలు సుఖదుఖాలు అవన్నీ వస్తూ ఉంటాయి, వాటిని పట్టించుకోవద్దని తెలియజేస్తున్నారు. ఇక్కడ మాత్ర స్పర్శాస్తు అంటే ఇక్కడ ఒక వస్తువును కొలవడానికి లేదా దాని స్వరూపం తెలుసుకోవడానికి ప్రమాణమైన మానాన్ని మాత్ర అంటారు. ఇచ్చట మాత్రా శబ్దం ఇంద్రియాలను అంతఃకరణాన్ని సూచిస్తాయి. అంతఃకరణమునకును ఇంద్రియములకును శబ్ద స్పర్శ రూప రసగంధాదులతో సంబంధం ఉంటుంది. సమస్త విషయములందు ఇంద్రియాల కలయిక వలన శీతోష్ణములు, సుఖదుఖములు, రాగద్వేషములు, హర్షశ్లోకములు, అనుకూల ప్రతికూలాలు మొదలగు ద్వంద్వాలు కలుగుతున్నాయి. వాటిని అనిత్యములుగా భావించి వాటి కలయిక వలన మానవుడు ఏ వికారమునకు లోను కాడు. అంటే వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ఒక వ్యక్తి అనేక అతనికి వచ్చిన కష్టాన్ని తట్టుకోలేక సముద్రంలో దూకి ఆత్మహత్య చేసుకోవాలని చెప్పి సముద్రం దగ్గరికి వెళ్ళాడు. అక్కడ ఒక సన్యాసి నిలబడి ఉన్నాడు. అప్పుడు ఈ వ్యక్తి ఆ సన్యాసిని అడిగాడు, అయ్యా నువ్వెందుకు నిలబడి ఉన్నావు అని. ఏం లేదు, ఈ అలలు తగ్గితే స్నానం చేద్దామని నిలబడి ఉన్నాను అన్నాడు ఆ సన్యాసి. అప్పుడు ఈ వ్యక్తి ఏమన్నాడు, అయ్యా నీకేమన్నా పిచ్చి పెట్టిందా, ఇక్కడ అలలు సముద్రంలో ఎక్కడన్నా తగ్గుతాయా, నువ్వు ఇంకా స్నానం ఎప్పుడు చేస్తావు అన్నాడు. అప్పుడు ఆ సన్యాసి అన్నాడు, అయితే కష్టాలు సుఖాలు ఇటువంటివన్నీ వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. పెద్ద వాళ్ళు వచ్చేసి పెద్ద కష్టం, చిన్న వాళ్ళు వచ్చేసి చిన్న కష్టం. కాబట్టి నువ్వు వాటికే భయపడి నువ్వు ఆత్మహత్య చేసుకోవడానికి వచ్చావే అని అడుగుతాడు ఆ సన్యాసి. కాబట్టి ఇవన్నీ ఈ ద్వంద్వాలన్నీ కూడా ఈ సుఖ దుఃఖాలు కానీ లాభ నష్టాలు కానీ వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కాబట్టి వాటి విషయం వాటి విషయంలో పట్టించుకోకుండా స్థిరంగా ఉండాలని ఇక్కడ పరమాత్మ మనకు తెలియజేస్తున్నాడు అనమాట. ఇక్కడ ఏంటంటే ఈ ఈ శబ్ద స్పర్శ రూపరసగంధ వాటి ద్వారా ఏమవుతుందంటే, ఇప్పుడు బంధుమిత్రులు అన్ని అందరినీ కలుసుకున్నాం అనుకోండి, చాలా సంతోషంగా ఉంటుంది. వాళ్ళతో వియోగం అప్పుడు దుఃఖం కలుగుతుంది. ఎందుకని? కేవలం సుఖమే కనుక కలిగినట్టయితే మరలా దుఃఖం కూడా కలుగుతుంది. ఇక్కడ కేవలం సుఖమే కలగాలి మనకు, కానీ అట్లు లేదు. సుఖం కలుగుతున్నది, దుఃఖం కలుగుతున్నది. అందుకే పరమాత్మ ఇక్కడ సుఖదా అని చెప్పల, సుఖ దుఃఖదా అన్నాడు. అందుకే ఈ శబ్ద స్పర్శ రూప గంధ రసగంధముల వల్ల జరుగుతుంది కాబట్టి సుఖద అని చెప్పకుండా సుఖ దుఃఖద అని వర్ణించడం జరిగింది. కాబట్టి ప్రాపంచిక సుఖములు కలిగినప్పుడు ఎవరు మురిసిపోరాదు, అవి స్థిరంగా ఉండవు. ఎలా వచ్చాయో అలా పోతాయి, చుట్టములు వచ్చిపోతాయి. కాబట్టి వాని ఎడల ప్రీతి మమకారము పనికిరాదు. కావున ఇంద్రియాల కారణంగా కలిగేటువంటి తలుకు బెలుకులు సుఖముల వెంట పరిగెట్టేవాడు తరువాత దుఃఖాన్ని ఆహ్వానించవలసి వస్తుంది. కాబట్టి క్షణిక సుఖముల కోసం ప్రాకులాడక శాశ్వత సుఖములకై మానవుడు ప్రయత్నించాలి. అందుకే ఆ శ్రీకృష్ణ పరమాత్మ చెప్తాడు, విషయేంద్రియ సంయోగా ఎత్ర దగ్గరే అమృతోపము పరిణామే విషమివ తత్సుఖం రాజసం శృతం అంటారు. అంటే ఈ ఇంద్రియాల కారణంగా వచ్చేటువంటి సుఖం ఫస్ట్ ఆనందంగా ఉంటుంది, తర్వాత అపరిమిత దుఃఖాన్ని కలిగిస్తుంది అని చెప్తారు. అదేవిధంగా ఈ సత్వగుణ సంబంధమైన సుఖం ఎలా ఉంటుందంటే ఎత్ర దగ్గరే విషమివ పరిణామే అమృతోపము తత్సుఖం సాత్వికం ప్రోక్తం అంటారు. అంటే ఇక్కడ ఫస్ట్ కష్టంగా ఉంటుంది, కానీ తర్వాత ఎంతో ఆనందాన్ని శాంతిని కలుగజేస్తుంది. మరి అటువంటి ఏంటివి? దైవ ధ్యానము, భజన, ఆధ్యాత్మిక మార్గంలో ఉండడం అన్నమాట. ఇది సాత్వికమైనటువంటి సుఖం అన్నమాట. కాబట్టి ఈ శాశ్వత ఆనందం కోసం మనం ప్రయత్నం చేయాలా అని చెప్పి ఈ శ్రీకృష్ణ పరమాత్మ ఈ శ్లోకం ద్వారా మనకు తెలియజేస్తున్నాడు. ఓం నమో భగవతే వాసుదేవాయ.